తెలంగాణలో ఐదేళ్ల పాటు సాగిన రైతాంగ సాయుధ పోరాటాన్ని బీజేపీ నాయకులు వక్రీకరిస్తున్నారని సీపీఎం కేంద్ర కమిటీ సభ్యులు తమ్మినేని వీరభద్రం అన్నారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడ మండలం గూడూరులో సీపీఎం ఆధ్వర్యంలో నిర్వహించిన వీర తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట వారోత్సవాల్లో పాల్గొన్నారు. చరిత్ర కలిగిన పోరాటాన్ని బీజేపీ నాయకులు హిందువులు, ముస్లింల మధ్య జరిగిన పోరాటంగా వక్రీకరిస్తున్నారని మండిపడ్డారు. తెలంగాణ సాయుధ పోరాట యోధుడు బద్దం బాలరెడ్డి అని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు చాడ వెంకటరెడ్డి గుర్తు చేశారు. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాల సందర్భంగా కరీంనగర్ సిపిఐ ఆధ్వర్యంలో ద్విచక్ర వాహన ర్యాలీ నిర్వహించారు. రైతాంగ సాయుధ అమరుల కోసం హైదరాబాద్లో రైతుల స్మృతివనాన్ని ఏర్పాటు చేయాలని చాడ వెంకటరెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
వరకు 5 సంవత్సరాల పాటు తెలంగాణలో సాగిన రైతాంగ సాయుధ పోరాటాన్ని వక్రీకరిస్తూ ఈనాడు బీజేపీ నాయకులు అనేక అబద్దాలు వల్లించడానికి పూనుకుంటున్నారు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. తెలంగాణ సాయుధ పోరాటం అంటే నైజాం సర్కారుకు వ్యతిరేకంగా భూమి కోసం, భుక్తి కోసం, రాజకీయ విముక్తి కోసం సాగినటువంటి పోరాటం అది. 4000 మంది కమ్యూనిస్టులు ఆ పోరాటంలో చనిపోయారు. 10 లక్షల ఎకరాల భూములు పంచబడినాయి. 3000 గ్రామాలు విముక్తి కాబడినాయి. పటేల్ పట్వారీలంతా పట్టణాలు బాట పట్టారు. స్త్రీలకు విముక్తి జరిగింది. గిరిజనులు, దళితులు వీళ్ళందరూ కూడా స్వేచ్ఛగా గాలి పీల్చారు. అట్లాంటి చరిత్ర కలిగిన పోరాటాన్ని ముస్లింలు, హిందువుల మధ్య జరిగిన పోరాటంగా మలిచి చెప్పడానికి, వక్రీకరించడానికి బీజేపీ నాయకులకు సిగ్గులేదు. ఆ రకమైనటువంటి వంచనకు పూనుకుంటున్నారు. ఇది ప్రజలు గమనించాల్సిన అవసరం ఉంది.